భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా, నిన్నటి రోజున ప్రాక్టీస్ని కొంతసేపు చేశాము. ఈరోజైతే అనుకోకుండా చాలా సమయం లభించింది. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా చేశాము. కాకపోతే మీకు విశేషాలు చెప్పడానికి కొంత సమయమే పెడుతున్నాను. కానీ వేదిక మీద శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు వేదిక మీద చెప్తుంటే మేము కింద వంత పలుకుతూ ఉన్నాము అన్నమాట. కాకపోతే ఈరోజు ఈ వీడియోలో విశేషం ఏంటంటే చాలా మంచి ఆనందంతో కూడినటువంటి విషయాన్ని మీకు పంచుకుంటాను. అజయ్ స్వామి, విజయ్ స్వామి అని మన జీర్ స్వామీజీ వారికి చెరొక వైపు చాలా దగ్గరగా ఉండేటటువంటి శిష్యులు ఉన్నారు. వారు మొన్న నేను మీకు సారాప్ వీడియోలో పెట్టాను, ఫొటోస్ చూసుంటారు. వారిద్దరు కూడా కవలలు. వారి అమ్మగారు అనమాట నా ప్రక్కనే కూర్చున్న ఆవిడ రమాదేవి గారు. చాలా ఈవిడ అసలు చాలా చిన్నగా ఉన్నారు. వాళ్ళ వదిన గారు ఆవిడ, అంటే అజయ్ విజయ్ స్వాములకి మేనత్ గారు అనమాట. ఈ పక్కన ఉన్న అమ్మాయి ఏమో ఈరోజు నేర్చుకోవడానికని వచ్చి మధ్యాహ్నం వచ్చిన క్లాస్కి వచ్చిన అమ్మాయి అలాగా ఉండిపోయిందన్నమాట. మధ్యాహ్నం క్లాస్నైతే మరి ఈ వేదిక మీద మాకు ఈరోజు కాలేజీ విద్యార్థులందరితో కూడినటువంటి చర్చా వేదికను ఏర్పాటు చేయడంతో ఇక్కడ ఖాళీగా లేదనేసి వెనక వైపు ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఉండటానికి ఇచ్చిన గృహాల్లో ఒక ఇంట్లో ప్రాక్టీస్ పెట్టామన్నమాట. రెండు గంటల సేపు బాగా కొనసాగింది అది. ఇక రేపటి నుంచి ఈ మూడు రోజులు సహస్రకళార్చన పదవ తారీఖు కాబట్టి మిగతా మూడు రోజుల్ని రెండు గంటల పాటు ప్రాక్టీస్, మధ్యాహ్నం ఒంటి గంట ఒకటిన్నర నుంచి రెండు గంటల పాటు అక్కడే చేయాలని కూడా అనుకోవడం జరిగింది. ఇక ఇక్కడ ఏంటంటే వేదిక దగ్గర ఎనిమిదిన్నరకంతా కూడా కార్యక్రమం పూర్తయింది. భాగవత ప్రవచనం చెప్పడం ఇవన్నీ కూడా. సరే ఒక అరగంట టైం తీసుకుందామని కూర్చున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడే ఇప్పుడు ఈ సమయంలోనే అంత క్రితం పరిచయం అయ్యారనమాట వీరంతా కూడా. మన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూస్తున్నామమ్మా, చాలా బాగున్నాయి. మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మన ఛానల్లో ఈ కార్యక్రమాలు పెడుతున్నారంటే చాలా సంతోషం అనిపించింది. సరే రెండమ్మ మీరు కూడా కొంతసేపు కూర్చుందరని చెప్పని, ఎందుకంటే వారు అసలు వైష్ణవ పరంపరలోనే స్వామిని కీర్తించడానికి కీర్తనలు ఎంతో కొంత నేర్చుకుని ఉంటారు. అలాగే వీరు కూడా చక్కగా కొంత పాడుతూ ఉన్నారనమాట. అందుచేత వాళ్ళని కూడా కూర్చోబెట్టుకొని శ్రీనివాస్ యాదవ్ గారు పైన కీర్తన చెప్తుంటే మేము కింద కూర్చుని పలుకుతున్నాం అన్నమాట. జస్ట్ మీకు ఈ పరిచయాన్ని ఈ విధంగా మేము చేసాము ఈ పూట ఈ కార్యక్రమాన్ని చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను. పాట అయితే ఈ చేస్తున్నటువంటి పాటనైతే కొంచెం ఒక పాట విందురు, తర్వాత మరి ఈ కార్యక్రమం ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. చాలా సంతోషం అన్నమాట. ఎందుకంటే స్వామివారి యొక్క పరివారంతో ఒక్కొక్కరితో పరిచయం జరుగుతుంది. ఆ పరిచయంతో మంచి స్వామికి ఇంకా కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ గుర్తుంచుకోదగినటువంటి వ్యక్తులతోటి భగవంతుడు పరిచయాలను ఇస్తూ ఉన్నారనమాట. అందుకు స్వామికి అనేక అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారు కూడా అదే చెప్తూ ఉన్నారు.
అప్పుడు సరే, ఇక కీర్తనలోకి వెళ్దాం.
ధన్యవాదాలు ఇస్తాను. మీరంతా ఏ ప్రాంతం అండి?
జై శ్రీమన్నారాయణ.
మంగళగిరేనండి? ఓ చాలా సంతోషం అండి. అది అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ ప్రాంగణం ఏదైతే ఉందో ఇది బాపూజీ విద్యాలయం అని ముందు మనకు పేరే కానీ ఇప్పుడు మాత్రం మరి ముందు మొదట మొదట వెల్లిపుత్తూరుగా అటు వెళ్ళండి, మొదట మొదట వెల్లిపుత్తూరుగా ఇక్కడ ఆవిర్భవించి అదే సమయంలో ఆ తర్వాత మరి మనకి బృందావన ధామంగాను, ఆ తర్వాత మరి శ్రీరంగం, రేపు కళ్యాణం రోజుకు శ్రీరంగంగాను ఎంత అద్భుతంగా బాసిల్లుతూ ఉందో మనం చూస్తూనే అర్థమవుతూ ఉంది. అది ఇది పగలా రాత్రా అనేటటువంటి సంశయం లేకుండా అసలు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేని ఈ ప్రాంతం మాత్రం చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. సంతోషం అంటే ఇది మనస్సుకు సంబంధించింది, దానికి ఈ విధమైనటువంటి రూపం ఉంటుందని ఈ విధమైనటువంటి భాష ఉంటుందని చెప్పలేం కదా. సంతోషం అనేది ఎవరికి వాళ్ళం అనుభవిస్తేనే దాన్ని మనం తెలుస్తుంది కాబట్టి ఎంత సంతోషమో చెప్పలేము. మాకు మా వయసుకి కావాల్సినటువంటి ఆనందాలు ఇవే కాబట్టి పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాము. ముఖ్యంగా నాకు చెప్పాలంటే ఇప్పటి వరకు ఈ స్వామివారు ఎక్కడ ధనుర్మాస వైభవం చేపట్టినా కానీ ఒక్కరోజు వెళ్ళి దర్శించుకురావడం అనేది అలవాటు. ఈసారి ఏంటంటే కొంచెం ఇంటి దగ్గర ఉన్నటువంటి బాధ్యతలన్నీ పక్కన పెట్టి దగ్గర ఉన్నది కాబట్టి ఇది కూడా మరి ముప్పై రోజులు ఉండాలనేసి స్వామివారి వద్ద ఇక్కడ నెల రోజుల వ్రత దీక్ష నేను కూడా తీసుకుని చక్కగా ఉంటున్నాం అన్నమాట. వచ్చినందుకు మాత్రం స్వామి ఎంత అద్భుతమైన ఆనందాన్ని ఇస్తున్నారో చెప్పలేము. సూర్య భగవానుణ్ణి మనం ప్రత్యక్షంగా నిలువెత్తు మనం ఇట్లా చూడలేం, ఎంత ఉదయం తొమ్మిది అయ్యేసరికే చూడలేం, ఎనిమిది అయ్యేసరికే. కానీ స్వామి అంటే నేను చెప్తుంది శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి గురించి అయితే నా అనుభూతి చెప్తున్నాను. ఉన్న నలుగురే కావచ్చు కానీ నా ఆనందాన్ని ఇప్పుడు ప్రకటిస్తున్నాను అనమాట. ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం మాట్లాడలేం కానీ ఈ అనుభూతికి. అసలు ఉదయం పూట అయితే పూజ అయ్యే వరకు బాగుంటుంది. పగ అసలు ఉదయం నిద్ర అనేది డిక్షనరీలో లేని పదం కదా మనకి. ఎప్పుడో మధ్యాహ్నం భోంచేసిన తర్వాత చిన్న కునుకు వస్తుంది అంతే. కానీ అక్కడ కూర్చుంటాము, స్వామి పూజ అయిపోయి ఉపన్యాసానికి కూర్చుంటారు కదా, అసలు ఒక ఐదు నిమిషాలు వినేసరికి అది ఒక పెద్ద వేద మంత్రం లాగా అదేంటో మనసుకి చెప్పరానంత సమాధి స్థితి వచ్చేస్తుంది అనమాట. ఐదు నిమిషాల్లోనే ఒక రకమైనటువంటి సమాధి స్థితిలోకి వెళ్ళి ఇంకంతే, ఆ ఇంకో ఒక ఏదో లోకాల్లో విహరిస్తూ ఉంటాం అన్నమాట. అంటే నా అనుభూతి చెప్తున్నాను. మాట వినిపిస్తూ ఉంటుంది మనసుకి, ఆ వారు చెప్పేటటువంటి విషయంలో ఆలోచనలు అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. కానీ బాహ్య స్థితిలో మాత్రం నిద్రపోతున్నాను అనుకుంటున్నారు జనం అందరూ. చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఇది ఆపుకుందామంటే నిద్ర కాదా, నిద్ర అనుకుంటారేమో ఆపుకుందామని నాకు మనసు ఆగటం లేదు. అటువంటి శక్తి మనం ఒక గంట రెండు గంటల సేపు మెడిటేషన్లో కూర్చుంటేనే తప్ప రాని స్థితిని స్వామి వద్ద కూర్చుని ఆయన చూస్తూ వింటున్న ఆ అమృత ధార లాంటి దీనిలో ప్రవచనంలో ఐదు నిమిషాలకే ఆ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఓ పది నిమిషాల పాటు ఆ స్థితి మనకు నిలబడటం అంటే అది అది అసలు అది చాలా కష్టమైన విషయం. కానీ అలా నిలబడిపోతూ ఉంది. ఆ తర్వాత మరలా స్థితి వదిలిన తర్వాత మళ్ళీ మామూలుగానే వింటున్నాం అనమాట. ఇది ఇంకా అసలు బాహ్యమైనటువంటి విషయాలు, బాహ్యమైన బాధలు, మనసుకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొన్ని కొన్ని చికాకులు, బాధలు ఏవి కూడా చేత్తో తీసేసినట్టు వెళ్ళిపోతున్నాయి అనమాట. అవన్నీ కూడా ధ్యాన స్థితిలో. అటువంటి అనుభూతిని మీరు అందరూ కూడా కనీసం ఇంకా తక్కువ రోజులు ఉన్నాయి, ఇక ఏముంది పెద్దగా వారం రోజులు, ఎనిమిది తొమ్మిది రోజుల్లోకి వచ్చేసాం. చక్కగా మీరు కూడా ప్రతిరోజు ఈ తక్కువ రోజులనైనా వచ్చి వినియోగించుకొని స్వామివారి ప్రవచనం అంటే ఉదయం పూట ఎక్కువగా ఉంటుంది కదా, ఈ సాయంత్రం పూట అంటే కార్యక్రమాలు ఏవో ఉంటున్నాయి కాబట్టి దాన్ని వినియోగించుకోమని అయితే కోరుతున్నాను. ఎందుకంటే నాకు తోటి నా తోటి భగవద్బంధువులుగా, నాకు అత్యంత ఆత్మీయ మిత్రులుగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను అన్నమాట. ఇకపోతే అక్కడ మనకి ఇది ఉంది కదా, దివ్య సాకేతం అంటే హైదరాబాద్లోని శ్రీరామ్ నగర్ ముచ్చింతల దగ్గర ఏర్పాటు చేసినటువంటి అతి సమున్నతమైనటువంటి రామానుజాచార్యుల వారి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ మీ అందరికీ తెలుసా, నూట ఎనిమిది దివ్యక్షేత్రాల యొక్క దేవాలయాలు అక్కడ నిర్మాణం చేశారని తెలుసు కదా మీ అందరికీ. అదొక అద్భుతం అండి. అక్కడ స్వామివారి ఆ ప్రతిష్టలు జరిగాక ఒక నాలుగైదు నెలల తర్వాత అఖండ హరినామ సంకీర్తన జరగాలనే సంకల్పంతో, అంటే మాబోటి వాళ్ళని కొంతమంది వారి దృష్టికి తీసుకువెళ్ళడం, ఇంత దేవాలయాల సముదాయంలో జరిగితే బాగుంటుంది స్వామి అని వారు వెంటనే, అది మాకు కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇంత కార్యక్రమంలో స్వామి నామం ఎప్పుడు కూడా వినపడుతూ ఉండటం, అంటూ ఉండటం చాలా మంచి విషయం అనేసి భావించి వారు మంగళాశాసనాలతో ఆ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా అంటే ప్రతి టీము ఐదుగురు ఐదుగురుగా నిర్ణయించుకుని ఆరు టీమ్స్, ఆరు ఐదులు ముప్పై మంది అక్కడ నిరంతరంగా హరే రామ నామ సంకీర్తన జరుగుతుంది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు స్వామివారికి ఇష్టమైనటువంటి సాకేత రామచంద్ర ప్రభువుగా వారు కొలుస్తారు కదా. ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహంతో మాకు లభించినటువంటి భాగ్యం ఏంటంటే, మేము చేసిన ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నిరంతరంగా నాకు శ్వాసాధ్యాస రెండు కూడా రామనామమే. ఆ దాని ఫలితంగానే అక్కడ చేసేటటువంటి అవకాశంలో భాగంగా నెలలో ఒక ఏడు రోజుల పాటు అక్కడికి రావడం, వెళ్ళడానికి ముప్పై మంది వెళ్ళి అక్కడ నామ సంకీర్తన చేయడానికి అవకాశం లభించింది. అది నేనైతే భగవంతుని కృప, నామ సంకీర్తన మహత్యం అనే అనుకుంటానన్నమాట. వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా బృందాలు అంటే మా హరికీర్తనం అనేది మా ఒక్క సమాజం పేరు కాదండి, ఆయా ఊళ్ళలో వాళ్ళ వాళ్ళ సమాజాల పేర్లు ఉంటాయి. కానీ ఈ హరికీర్తనం బృందాలు అనే పేరుతో మరి మా ఆధ్వర్యంలో దాదాపు ఒక ఎనభై తొంభై భజన మండళ్ళు అందరం కలిసి అక్కడక్కడ కార్యక్రమాలు పాల్గొనడం, ప్రతి సంవత్సరం ఒక దివ్యక్షేత్రంలో సప్తాహం పెట్టుకోవడం, హరే రామనామ సంకీర్తన సప్తాహం పెట్టుకోవడం, ఇవన్నీ మేము గత దాదాపు రెండు వేల ఆరు సంవత్సరం నుంచి చేసుకుంటూ వస్తున్నటువంటి కార్యక్రమాలు. వాటన్నిటికీ స్వామి అనుగ్రహం ఉండి మాకు మా కాకుమాను గ్రామంలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం రెండు వేల ఆరులో ప్రతిష్ఠించబడింది. దాన్ని స్వామివారి వచ్చి ప్రతిష్ఠించడం, అప్పుడు మూడు రోజుల పాటు స్వామివారి సేవ చేయటం, వారి కార్యక్రమాలన్నీ దగ్గరగా చూడటం, ఎందుకంటే ఆ నిర్మాణం, ఆ దేవాలయ నిర్మాణం అంతా మా చేతుల మీదుగా జరిగేటటువంటి అనుగ్రహాన్ని భగవంతుడు ఇవ్వటంతో జరిగింది. వారు రావటం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎక్కువ వారి దగ్గరికి వెళ్ళలేకపోయినా తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి ఇట్లా జరిగినప్పుడైనా ఒకసారి వెళ్ళి వారిని దర్శించుకొని సేవించుకుని వస్తూ ఉన్నాము. ఈసారి మాత్రం ఇంట్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ పక్కన పెట్టుకుని పిల్లల్ని రిక్వెస్ట్ చేసుకుని అడిగి, మా పిల్లలే చక్కగా పక్కనే ఉన్న ఊర్లో చిన్న ఇల్లు కూడా చూశారన్నమాట. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే అనారోగ్యాలు చాలా ఉన్నాయి కదా ఈ వయసుకి, అందువల్ల ఉండి రోజు ఇక్కడ స్వామివారిని నేను స్వామివారి పెరుమాళ్ళు సీతాలక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర ప్రభువుని వారు చేసే పూజ అది ఇంకా అసలు చెప్పడానికి అది ఏంటంటే అన్నీ వదిలిపెట్టి మనసును అక్కడ మాత్రం ఉంచినప్పుడే అనుభూతి లభ్యమవుతుందని నేను భావిస్తున్నానండి. నా అనుభూతి మీకు చెప్తున్నాను అంతే. ఇది మా పరిణామ క్రమం. ఇన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాము, ఎవరు ఏమిటనే దానికి ఒక నిర్వచనం కూడాను. అదే సమయంలో లక్ష సహస్ర గళార్చన అనేటటువంటి పేరుతో శ్రీనివాస్ యాదవ్ గారు కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ఇక్కడికి రావడంతో వీరు అన్నమాచార్య ప్రాజెక్టులో మంచి సంకీర్తనలు చేసేటప్పుడు మా గ్రామంలో దేవాలయంలో కూడా ఒకసారి ప్రాజెక్టు కోసం వచ్చినప్పుడు పరిచయం అన్నమాట. మన ఇద్దరం గుర్తుపట్టుకొని అబ్బో ఇది భగవద్ బాంధవ్యం అంటే ఇదే కదా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కొనసాగి కొనసాగి మళ్ళీ ఇక్కడ కలిసాం అనుకున్నాం అనమాట. వీరు కూడా ఇక్కడే ఉంటూ ఉన్నారు నెల రోజుల నుంచి, చక్కగా పగలు ఇక్కడికి రాగానే కలుస్తూ ఉంటాము. ఈ విధంగా ఈ కార్యక్రమంలో నాకు ఒక ఆనందకరమైనటువంటి పాత్ర లభించడం కూడా భగవద్ అనుగ్రహంగానే భావించి ఇవన్నీ కూడా ఆచార్య కటాక్షం అంటాం అన్నమాట. అంటే గురువు యొక్క ఆశీస్సులతో లభించే కటాక్షంగా భావించి వీటిల్లో పాల్గొంటూ ఉన్నాను. మీలాంటి భగవద్బంధువుల పరిచయము, మిమ్మల్ని చూడటం చూడటం చాలండి. ఏదైనా స్వామిని చూస్తేనే మనకు అలౌకికమైన ఆనందం లభిస్తుంది. మరి ఇక్కడ ఇంత కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి why Sita Tulasiram గారు, why Nagarjuna బాబు గారు ఇద్దరు కూడా చక్కటి సోదరులు అనమాట. రామలక్ష్మణులు అనొచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎడబాయని ఒకరు వెంట ఒకరు ఉండేటటువంటి సోదరులు ఎలాగో వాళ్ళిద్దరు కూడా అలాగే. వాళ్ళ అమ్మగారు కూడా పున్నమ్మ గారు ఇప్పుడే ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. వీళ్ళంతా మా కాకుమాను ప్రక్కనే ఉన్నటువంటి కొండపాటూరు గ్రామస్తులు కావడంతో మేమంతా కుటుంబ బంధువులు, కుటుంబ స్నేహితులు కూడా కాబట్టి ఇక్కడికి వచ్చాక తెలిసింది. విచిత్రం చూసారా, ముందు తెలిసి నేను ఇక్కడికి రాలేదు. నేను ఇక్కడికి వచ్చి ఏర్పాట్లను చేసుకుని ఇక్కడికి వచ్చాకే వీళ్ళ పిల్లలు వీళ్ళని ఈ కార్యక్రమం చేస్తుంది వీళ్ళని అసలు ఇవన్నీ తెలిసాయి అన్నమాట. అందువల్ల చాలా ఆనందంతో కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి అనుభూతులను పంచుకోవడం మీతో చాలా సంతోషం నాకు. harikerthanam satyavathi అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అందులో మా డివోషనల్ ప్రోగ్రామ్స్ మాత్రమే అంటే మేము వేరే ఏం పెట్టము. చక్కగా మా సప్తాహాలు, అందులో జరిగేటువంటి సంకీర్తనలు, అలాగే ఇట్లా జరిగేవి. ఇప్పుడైతే ఇరవై రోజుల నుంచి ఇక్కడ మధ్యాహ్నం పూట జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అబ్బా ఎంత అద్భుతంగా ఉంటున్నాయి. అవి నాట్య ప్రదర్శనలు కానివ్వండి, సంగీత కచేరీలు కానీ ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నాను. మీకు తేరుకుంటే వీలుంటే harikerthanam satyavathi అని కొట్టండి, వస్తుంది ఈజీగానే. ఆ కార్యక్రమాలు ముందు జరిగినవన్నీ కూడా చూడండి. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు పెట్టేది కూడా ఈ శిక్షణా తరగతిని కూడా కొంచెం పెడతాము. <laughs> జై శ్రీమన్నారాయణ. నాకు ఈ అవకాశం లభించడం అయితే చాలా బాగా చాలా ఆనందంగా ఉందండి. యాదవ్ గారిని మళ్ళీ ఇంకొక పాటను పాడమని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram
Rama Rama Ram Ram Ram
Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Dasharatha Nandana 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 Ram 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 Dashamukha Mardana Ram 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 Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Pashupati Ranjana Ram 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 Pashupati Ranjana Ram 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 Papa Vimochana Ram Ram Ram
Pashupati Ranjana Ram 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 Papa Vimochana Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram
అనాథ రక్షక రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైథిలి వందన రామ్ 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 మారుతి వందిత రామ్ రామ్ రామ్
మైథిలి వందిత రామ్ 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 మారుతి వందిత రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్
జయ రామ రామ రామ్ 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 జయ రామ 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 రామ్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఆనంద సాగర మురళీధర
ఆనంద సాగర మురళీధర.
ఆనంద సాగర మురళీధర.
ఆనంద సాగర మురళీధర.
మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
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 ఆనంద సాగర మురళీధర.
మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
ఆనంద సాగర మురళీధర. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. ఆనంద సాగర మురళీధర. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. నంద యశోద ఆనంద కిశోర.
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 జై జై గోకుల బాల జై వేణుగోపాల.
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 ఆనంద సాగర మురళీధర. ఆనంద
సాగర మురళీధర. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. ఆనంద సాగర మురళీధర. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
ఆనంద సాగర మురళీధర. హరే రామ హరే రామ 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 హరే హరే.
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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna
Hare Hare. Hare Krishna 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 Hare Hare.